అసలే ఎండాకాలం, పొద్దంతా కూలి పని చేసి అలసట తెలియకుండా కునుకు తీయాలంటే కడుపులో కళ్ళు చుక్కపడాల్సిందే, దుకాణం గడప తొక్కాల్సిందే. ఇదే అదనుగా ప్రజలు ఏమైపోతే మాకేంటి, వారి బలహీనతను సొమ్ము చేసుకున్నామా, జేబులు నింపుకున్నామా అన్నట్లుంది కామారెడ్డిలో కల్తీ కల్లు కథ. కామారెడ్డి జిల్లాలో కల్తీ కల్లు ప్రజల ప్రాణాల మీదకు తెస్తోంది. జిల్లా వ్యాప్తంగా ఏర్లై పారుతున్న అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఇక కేసులు ఎన్ని పెట్టినా దేనికి జంకకుండా విచ్చలవిడిగా కల్తీ వ్యాపారంతో జేబులు నింపుకుంటున్నారు అక్రమార్కులు. మరోపక్క కల్లుకు బానిసైన జనం అది ఆరోగ్యానికి మంచిదా, ప్రాణాలను పాడు చేస్తుందా అన్నది ఆలోచించకుండా సీసా ఎత్తేస్తున్నారు, మత్తులో మునిగిపోతున్నారు. ఆ తర్వాత జరిగే పరిణామాలతో వాళ్లే కాదు ఇంటిలిపాది లబోదిబోమంటూ ఆసుపత్రి చుట్టూ తిరుగుతున్నారు. జిల్లాలోని బాన్సువాడ, బీర్కూర్, గాంధారి, సదాశివనగర్, మాచారెడ్డి, రామారెడ్డి, దోమకొండ, తాడ్వాయి, రాజంపేట మండల కేంద్రంతో పాటు ఆ పరిధిలోని పలు గ్రామాలలో అక్రమ కల్తీ కల్లు దందా విచ్చలవిడిగా సాగుతోంది. అధికారులు కూడా చూసి చూడనట్లు వ్యవహరిస్తుండటంతో 3 పువ్వులు 6 కాయలు అన్నట్లు సాగుతోంది అక్రమ దందా. ఈ కల్తీ కల్లుతో జనం అనారోగ్యం బారిన పడటమే కాదు, తరచూ రోడ్డు ప్రమాదాలకు గురవుతూ తమ ప్రాణాల మీదకే కాకుండా పక్కనుండి ప్రాణాల మీదకు తెస్తున్నారు. హానికరమైన రసాయనాలు వాడుతూ తమ దందా కోసం కళ్ళును కల్తీ చేస్తున్నారు. అల్ఫోజారం, యూరియా, షెక్రిన్, ఇతర కెమికల్ మందులు కలిపిన కళ్ళు వల్ల ఆసుపత్రి పాలవుతున్నారు. ఒకవేళ 2-3 రోజులు కళ్ళుకు దూరంగా ఉన్న ఫిట్స్ వచ్చి గిలగిలా కొట్టుకుంటున్నారు. కొందరైతే మెంటల్ స్టేజ్లోకి వెళ్లిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అంతేకాదు, ఆ పిచ్చిలో కుటుంబాన్ని వదిలి ఎటు వెళ్తున్నారో తెలియని దుస్థితి. మరికొందరైతే ఏకంగా మృత్యువడిలోకి వెళ్ళిపోతున్నారు. ఇక వేసవి తాపంతో జనం కల్లి కలుకు మరింత తాగేస్తున్నారు. దీంతో విక్రయాలు జోరందుకొని వారి పంట పండుతోంది. ఇది చాలదన్నట్టు చిన్నపిల్లలను ఈ కల్తీ దందాలోకి లాగుతున్నారు. బాల కార్మిక చట్టానికి తూట్లు పొడుస్తూ చిన్నపిల్లలతో డిపోల్లో పనులు చేయిస్తున్నారు. ఇకనైనా ఉన్నతాధికారులు స్పందించి ఈ కల్తీ భూతాన్ని వదిలించాలని, అక్రమ దందాపై కొరడా జులిపించాలని కోరుతున్నారు కామారెడ్డి జిల్లా వాసులు.
మంది అప్పులు చేయడం జరుగుతుంది. చేపకు ఇద్దరు తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టి ఒక గుంట 2 గుంటల భూమి అమ్మడం జరుగుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని మా గ్రామ పెద్దలు గ్రామ పంచాయతీ పాలకవర్గం తీర్మానం చేయడం జరిగింది. ఎందుకంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని మేమందరం ఏకతాటిగా తీర్మానం చేసి మద్యం బెల్ట్ షాపులు అమ్మద్దని, అమ్మినోళ్లకు 50,000 జుర్మానం, తీసుకున్న వాళ్ళు కూడా 5,000 జుర్మానం, ఎవరైతే పట్టిస్తే కూడా వాళ్ళకు కూడా 5,000 ప్రోత్సాహం ఇవ్వడం జరుగుతుందని మేము ఏకతాటిగా తీర్మానం చేయడం జరిగింది. కాబట్టి దయచేసి దీనికి గ్రామ పెద్దలు సహకరించిన వాళ్ళకు ధన్యవాదాలు కూడా మేము
చిన్న పెద్ద తేడా లేకుండా తాగడము, ముసలి వాళ్ళ వరకు తాగడం, అప్పులు చేసి భార్య భర్తల ఇంట్లో గొడవలు పెట్టుకొని ఎన్నో సమస్యలు వస్తున్నాయి. ఈ సమస్యల నుంచి దూరం కావాలి ప్రతి ఒక్క ఆడది. అందరూ ప్రతి ఒక్కళ్ళు మంచిగా ఉండాలి అని.